అదే ఇప్పుడు చిన్న చిన్న విషయాలకి అన్నెసరీగా వీళ్ళు ఈ మూవీస్ ఇన్ఫ్లుయెన్స్ అయి ఉండొచ్చు, ఇట్లాంటి వల్ల అంటే వాళ్ళకి గ్రావిటీ తెలియట్లేదు ఎంత ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది. సో ఇట్లాంటి వాటిపైన మేము కూడా కొంచెం ఇంకా స్ట్రింజెంట్ యాక్టివ్ యాక్షన్ అనేది తీసుకుంటాము. ఆ ఇట్లాంటి ఏమంటారు జరగకుండా మాక్సిమం అవేర్నెస్, ఒకవేళ ప్రజలకి ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉండి వాళ్ళ ఏరియాస్లో ఎవరైనా రౌడీ షీటర్స్ అన్నెసరీ మూమెంట్ ఉంది, లేదంటే వెపన్స్ పట్టుకొని తిరుగుతున్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏదున్నా కూడా మాకు చెప్తే ఖచ్చితంగా మేము అట్లాంటి దానిపైన దృష్టి పెట్టి అరికట్టడానికి ట్రై చేస్తాం.
అపోలో హాస్పిటల్ లైన్లో మినీ బై బైపాస్ నుంచి అపోలో హాస్పిటల్ రోడ్లో రెగ్యులర్గా రోజు మార్చి రోజైనా అక్కడ వెహికల్ ఆపడం, దాదాపు ఒక ఏడు ఎనిమిది మంది అక్కడ పిల్లలు వెహికల్ ఆపడం, వాళ్ళ టార్చర్ చేయడం, కొంతమంది దగ్గర డబ్బులు లాక్కోవడం, సెల్ ఫోన్ లాక్కోవడం కూడా జరిగింది. కానీ అవి మీ దృష్టికి వస్తే మాకు తెలియదు. చాలా మంది కూడా బాధితులు మాకు ఫోన్ చేసిన పరిస్థితి ఉంది.
ఓకే,
ఇలాంటి వాటి మీద మీరు ఎలాంటి నిఘా ఏర్పాటు చేస్తారు?
ఇప్పుడు ఆల్రెడీ బీట్స్ అనేది చాలా వరకు ఇంక్రీజ్ చేయడం జరిగిందండి. వాటిని రివైజ్ కూడా చేసుకున్నాము. ఎలాంటి దగ్గర అయితే మాకు ఇట్లాంటి కంప్లైంట్స్ ఎక్కడైతే ఉన్నాయో డే బీట్స్ కానీ నైట్ బీట్స్ కానీ వాటి ప్రకారం మేము రివైజ్ చేసుకోవడం జరిగింది. ఇంకా మా దృష్టికి ఏవైనా వస్తే దాని ప్రకారం కూడా బీట్స్ రివైజ్ చేసి ఇంకొంచెము పోలీసు ప్రజెన్స్ కూడా అక్కడ ఉండేలా చేస్తాం.